ఓం శ్రీ సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరామ్. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి అనేటువంటి పవిత్ర గ్రంథంలో నిన్నటి రోజున కస్తూరి గారికి శ్రీరంగంలో రంగనాథుని యొక్క పాదాలు సత్యసాయి పాదాలుగా సజీవంగా దర్శింపజేసేటువంటి అదృష్టాన్ని కల్పించారు స్వామి ఆయనకు. శ్రీరంగనాథుడే శ్రీ సత్యసాయి, శ్రీ వెంకటేశ్వరుడే శ్రీ సత్యసాయి, శ్రీకృష్ణుడే శ్రీ సత్యసాయి. 1982 నవంబర్లో ప్రశాంతి నిలయంలో బాబా పుట్టినరోజు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో భాగంగా ఒకరోజు పూర్ణచంద్ర ఆడిటోరియంలో వేదిక మీద సుప్రసిద్ధ గాయని శ్రీమతి ఎస్ జానకి మధురాతి మధురంగా పాట పాడుతున్నది. ఆ పాటలో సారాంశం ఏమిటంటే, ఒక వృద్ధురాలు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందామని ఏడు కొండలు ఎక్కుతూ ఉన్నది. కానీ ఆమెకు ఓపిక లేకపోవడం వల్ల ఆమె ఆ మోకాళ్ళ పర్వతం ఎక్కలేక, గోవిందా, ఓ దయామయ, నీ దర్శనం కాకుండగానే నేను ఇక్కడ రాలిపోయేలా ఉన్నాను, నా కోరిక తీరేలా లేదు, కాస్త నాకు వచ్చి సాయపడరాదా అని వేడుకున్నది. అప్పుడు వెంకటేశ్వర స్వామి చిన్న బాలుని రూపంలో వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని తేలికగా హాయిగా తీసుకుని వెళ్ళి ఆలయంలో దర్శనం చేయించాడు. ఇది ఆ జానకమ్మ గారు పాడినటువంటి పాట యొక్క సారాంశం. క్రిక్కిరిసిన పూర్ణచంద్ర ఆడిటోరియంలో ఆమె ఈ పాట పాడుతుండగా స్త్రీల వైపు ఆడిటోరియం మధ్యలో కూర్చున్న ఒక ఆవిడ, స్వామి, నేను చాలా దూరం నుంచి వచ్చాను, నీవు నాకు స్పష్టంగా కనిపించటం లేదు, నీవు ఆ గోవిందుడివే కదా, మరి ఆ స్త్రీ ప్రార్థించగానే దగ్గరకు వచ్చి దర్శనం ఇచ్చినట్లే నాకు కూడా దగ్గరగా వచ్చి దర్శనం ఇవ్వకూడదా అని కళ్ళు మూసుకొని కన్నీరు పెళ్ళుబుకుతుండగా వేడుకోసాగింది. స్వామి సింహాసనం నుండి లేచి వేదిక దిగి సభాసదుల మధ్య నుంచి దారి చేసుకుంటూ వచ్చి ఆమె ఎదుట నిలబడ్డారు. పాట పూర్తి అయింది. ఆ భక్తురాలు కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా భగవాన్ బాబా. బాబా ఆమెతో, బంగారు, నేను నీ ప్రార్థనను ఆలకిస్తానో లేదో అనుకున్నావు కదూ, ఇదిగో వచ్చాను నీ గోవిందుణ్ణి అన్నారు. ఆ తల్లి ఆశ్చర్యంతో నిశ్చేష్టురాలై దయామయుడైన బాబా పాదపద్మాలపై పడిపోయింది. ప్రహ్లాదుని పాలించిన పరమపురుషుడు, కుచేలుని బ్రోచిన వేదచరితుడు, ధ్రువకుమారుని సాకిన వైకుంఠవాసి, ఆ అమరవంజుడు, అనాథనాథుడు, శ్రీనాథుడు, లోకనాథుడే ఈ సత్యసాయినాథుడు, సచ్చిదానందమూర్తి, పుట్టపర్తి షట్చక్రవర్తి.
ఇది బదరీ నారాయణుని దర్శనము అనే శీర్షికతోటి. భగవాన్ బాబా 1961వ సంవత్సరంలో తన తల్లిదండ్రులతోటి ఒక 70 మంది 75 మంది భక్తులతోటి ఉత్తర యాత్రకు బయలుదేరారు. స్వామికి భక్తుడు అప్పటి ఉత్తరప్రదేశ్ గవర్నర్ అయిన బూర్గుల రామకృష్ణారావు గారు వచ్చి హరిద్వార్లో ఈ బృందాన్ని కలుసుకున్నారు. జూన్ 16వ తేదీ నాడు బదరీకి వెళుతున్నప్పుడు భక్తులతో బాబా ఈ విధంగా అన్నారు. సాధారణంగా సాధకులు విగ్రహంలో అంతర్యామిగా ఉండే భగవంతుణ్ణి ప్రత్యక్షంగా చూడాలని ప్రార్థిస్తూ ఉంటారు. అందువల్ల వారు నారాయణుణ్ణి చూడటానికి బదరీ వెళతారు. కానీ మీరు ఎంత అదృష్టవంతులు, సాక్షాత్తు మానవ రూపంలో ఉన్న నారాయణునితోటి బదరీలో విగ్రహాలు చూడడానికి వెళుతున్నారు అన్నారు. విగ్రహాల్లో భగవంతుణ్ణి చూడటానికి అందరూ ప్రయత్నిస్తే నారాయణుతోటి విగ్రహాలు చూడటానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఆ 75 మంది భక్తులు కూడా. బదరీ యాత్ర చేస్తున్న సమయంలో హిమాలయ సానువులలో లంబాఘర్ అనే ప్రదేశానికి ఒక మైలు దూరం యువతల భగవాన్ బాబా ఒక రాతిపై కొంతసేపు విశ్రమించారు. భక్తులు చుట్టూ పరివేష్టించి ఉన్నారు. నడక శ్రమ మరిపించడం కోసం భక్తులకు స్వామి ఒక పురాణ గాథ చెప్పసాగారు. ఆ సమయంలో అనేక మంది యాత్రికులు ఆ మార్గంలోనే వెళుతున్నారు. కానీ మాయావశం వల్ల కాబోలు వారు భగవానుణ్ణి గుర్తించలేదు. అందరూ భగవానుడి పక్క నుంచే నడిచి వెళ్తున్నారు, కానీ ఈ మాయ వల్ల ఈ భగవానుణ్ణి గుర్తించలేకపోయారు దురదృష్టవంతులు. వారిలో ఒక కాంత భగవాన్ బాబాను సమీపించి కనురెప్ప వాల్చకుండా చూసింది. వారందరిలో ఒక ఆవిడ మాత్రం భక్తి నిండిన హృదయంతో దగ్గరకు చేరింది. అప్పటికే ఆమె స్వామి మహత్తు గురించి విని ఉండటం వలన ఆమె వచ్చి స్వామి పాదపద్మాలకు నమస్కరించింది. భగవాన్ బాబా భక్త బృందంతో బదరీకి వెళ్తున్నారని తెలుసుకుని ఆమె తాను కూడా భక్తులతో స్వామి అనుసరించటానికి స్వామి అనుజ్ఞను వేడుకున్నది. నేను కూడా వస్తాను స్వామి అని. అప్పుడు స్వామి ఆమెతో ఏమన్నారు, ఇక్కడ నీకు బదరీనాథుని దర్శనం అయింది కదా, నీకు దర్శనం ఇవ్వడం కోసమే ఇక్కడ ఎంతసేపు వేచి ఉన్నాను. నాతో వస్తే అక్కడ ఇంతకంటే ఎక్కువ ఏమి పొందగలవు? ఈ ప్రసాదం తీసుకొని సౌఖ్యంగా బయలుదేరి వెళ్ళు అని ఆమెకు విభూతిని ప్రసాదించారు. బదరీ పర్యటన పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత ప్రశాంతి నిలయంలో భక్తులతో మాట్లాడుతూ స్వామి, ఇక్కడ ఉన్నవారు యాత్రాఫలం మాకు లేకపోయిందే అని భావించకండి. శ్రీమన్నారాయణుడు మీ చెంతనే ఉన్నాడు, మీ సమక్షంలోనే ఉన్నాడు. దర్శించటానికి ప్రయత్నించండి. ఎక్కడో విగ్రహ రూపంలో ఉన్న నారాయణుని కోసం ఎందుకు తపిస్తారు? అజ్ఞానం వదిలిపెట్టి జ్ఞాన దృష్టితో చూడండి. యథార్థంగా చూస్తే ఈ పుట్టపర్తియే బదరీ క్షేత్రం.
కనుల ఎదుట ఉన్న నారాయణమూర్తిని భక్తి ప్రపత్తులతో సేవించి నిర్మల ఆనందాన్ని పొందండి అన్నారు. కాబూలు దేశం నుంచి తాంత్రిక విద్యలు నేర్చిన ఒక సాధు పురుషుడు వచ్చి దేశమంతా తిరుగుతున్నప్పుడు ఉత్తర భారతదేశంలో ఒక మహాయోగి పరిచయమై ఆయనతోటి దక్షిణ దేశంలో అవతార పురుషుడు ఉన్నాడు చూసిరా అంటే ఆయన వెదకి వెదకి వేసారి చివరకు అతడు పుట్టపర్తి చేరుకున్నాడు. దక్షిణ దేశం అన్నాడు కానీ ఆ మహాయోగి ఈ కాబూల్ దేశస్తునికి అడ్రస్ మాత్రం చెప్పలేదు, దక్షిణ దేశం అన్నాడు అంతే. ఆయన వెదికి వెదికి చివరికి పుట్టపర్తి చేరుకున్నాడు. వచ్చి సత్యమ్మ గుడిలో బస చేయసాగాడు. ఇది సత్య బాబా వారి చిన్నప్పుడు ఇంటికి ఒక 100 గజాల దూరంలో ఉన్నటువంటిది అన్నమాట ఈ గుడి. ఆ అవతార పురుషుడు ఎక్కడ ఉంటాడో ఆయనకు తెలియలేదు. బాబా సత్యమ్మ గుడి ముందు నుంచే ఉదయం సాయంత్రం 1-2 పర్యాయాలు వెళుతూ అతనిని చూచి నవ్వేవారు. అతడు మంచి భక్తుడే, మహా తపస్వి కూడా. అందువల్లనే బాబా ఎంతో దయతో ఆయనను ఉత్తర భారతదేశం నుంచి తన దగ్గరకు రప్పించుకున్నారు. చివరకు ఒకనాడు అతనిని భజనకు రమ్మనమని బాబా కుమారమ్మ సోదరుని ద్వారా కబురు చేశారు. ఈ కుమారమ్మ అంటే కుప్పం రాధాకృష్ణ గారి కుమార్తె. స్వామి ఆమెకు స్వయంగా పెళ్లి కొడుకును చూసి ఆమె వివాహాన్ని జరిపించి ఆయనే సంగీత కచేరీ కూడా చేసినటువంటి ఈ కుమారమ్మ. ఈ కుమారమ్మ సోదరుని ద్వారా కుమారమ్మ అన్నలు ఉన్నారు. అతనితోటి భజనకి రమ్మనమని ఆ కాబూల్ దేశస్థుడికి కబురు చేశారు. ఆ రోజు భజన చాలా కళకళలాడింది. స్వామి చిటికలు వేస్తూ హెచ్చు స్థాయిలో పాడుతూ నవ్వుతూ ఆనందం కలిగించి ఆ సాధువు వంక చూచి నీవు పాడతావా అన్నారు. ఇక అతను హెచ్చు స్వరంతో హిందీలో కొన్ని పాటలు పాడాడు. అందుకు తోడుగా అతడు సహకార వాద్యంగా వాడిన చల్లరి భజనకు ఎంతో నిండుదనమునిచ్చింది. అతడు మయమరచి పాడుతుంటే స్వామి ఎంతో ఆనందించారు. హారతి అయిన తర్వాత అతడు మోకాళ్లపై నిలబడినాడు. ఇక్కడ ఒక సమావేశం, ఒక సందేశం అండి. ఒక విద్యార్థి ఒక భజన పాట పాడితే స్వామి మహానందం పొంది ఆ విద్యార్థి ద్వారా ఆ పాటని ఆయన ప్రాక్టీస్ చేసి పాడారటండి కొన్నాళ్ళ తర్వాత. హారతి అయిన తర్వాత అతడు మోకాళ్లపై నిలబడినాడు. స్వామి విభూతి సృష్టించి అతని నుదుట పెట్టారు. అంతసేపు ఆనందంతో ఊగిపోయిన అతడు మహదానందంతో కొయ్యబారిపోయాడు. స్వామి వెళ్ళిన తర్వాత కూడా అతడు చాలాసేపు అలాగే అచేతనుడై ఉండిపోయాడు.
మరునాడు ఉదయం ఆ సాధువు వచ్చి బాబాకు నమస్కరించి తనకు వెళ్ళటానికి అనుజ్ఞ ఇవ్వవలసిందిగా కోరాడు. స్వామి అక్కడున్న కృష్ణకుమార్చే లోపలి నుంచి పూలమాలను తెప్పించి ఆ సాధువు మెడలో వేశారు. మహానుభావుడు ఎంత అదృష్టవంతుడు, భగవంతుని చేత మాల వేయించుకున్నటువంటి మహా అదృష్టవంతుడు. వెంటనే అతడు స్వామిని చూస్తూ మేరా బదరీనాథ్, మేరా బదరీనాథ్ అంటూ విలవిలలాడిపోయాడు. స్వామి పాదములపై పడి, నా దైవం మీరే, మీరే నాకు బదరీనారాయణునిగా దర్శన భాగ్యం ప్రసాదించారు, ఇంకా జీవితంలో నాకు కావాల్సింది వేరే లేదు అంటూ స్వామి పాదాలను గట్టిగా పట్టుకుని ఆనంద బాష్పాలు రాల్చాడు. ఆ దృశ్యం అక్కడున్న వారికి అందరికీ ఆశ్చర్యం కలిగించింది, అందరినీ చలింపజేసింది. బాబా అతన్ని ప్రేమతో లేవదీసి, ఇక ముందు నీవు ఏ దేశాలు తిరగనక్కర్లేదు, తపస్సులో లీనమై గురువుని సేవించు, శీఘ్రంగానే మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని ఆశీర్వదించి పంపారు. ఒక అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని రచయిత మన ముందుంచారు. సాయిరామ్ అండి.